బాలుగాడి లవ్ స్టోరీ ఫ్రీ రిలీజ్ ఈవెంట్ అతిరథ మహారాజులకు స్వాగతం సుస్వాగతం. మాణిక్ రామసత్యనారాయణ భారీ సిల్వర్ స్క్రీన్ గణేష్ సమర్పణలో ప్రొడ్యూసర్ కిషోర్ దాస్, తల్లాడ సాయికృష్ణ కాదాం భారీ Kiran hero heroine director Srinivas producer Akula Manjula అతిరథ మహారాజులందరూ కలిసి మాట్లాడుతూ అభినందనలు తెలియజేశారు. టీమ్ సాంగ్ బాగున్నాయి. ఆదిత్య మ్యూజిక్ ఆగస్టు 8వ తారీఖు రిలీజ్ అవుతుంది. తప్పకుండా ఈ సినిమాని చూసి మాకు సపోర్ట్ చేయండి. అభినందనలు. టిల్లు రమేష్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో Ramesh electron media, print and electronic media special అభినందనలు తెలిపారు.
అన్నయ్య. అంతకు మించిన ఫ్రెండ్ లేడు నాకు నిజం చెప్పాలంటే. ఆ తర్వాత ఎవరైనా.
సరే, ఫస్ట్ అయిపోయింది, next love story.
Love story, love story. ఇక్కడ లవ్ స్టోరీ లేని వాళ్ళు ఉంటే చేతులు ఎత్తండి. లేని వాళ్ళు ఉంటే అన్న అది ఎవ్వరు ఎత్తలే చేతులు. చూసారా, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ చేతులు ముడుచుకొని కూర్చున్నారు సైలెంట్.
అంటే రీజన్ ఏంటి అని అడుగుతారు కదా, మళ్ళీ అదొక తలనొప్పి అని చెప్పి ఎవరు చేయట్లేదు అంతే.
అసలే వీడియోలు తీస్తున్నారని భయం కూడా ఉంది. లవ్ స్టోరీలు చాలా ఉన్నాయి, ఒకటి కాదు. కాకపోతే ఏంటంటే వన్ సైడ్ లవ్ స్టోరీలు చాలా ఉంటాయి, టూ సైడ్ లవ్ స్టోరీ అంత సీన్ మనకి లేదు.
అంటే మీ కాలేజ్ డేస్ లో కానీ అప్పుడు ఏమైనా చూస్తూ భయపడకుండా చెప్పి డేస్ ఏమైనా ఉన్నాయా చెప్పకుండా?
ఎవరికి?
మీ గర్ల్ ఫ్రెండ్ కి.
గర్ల్ ఫ్రెండ్స్
ఎందుకు బ్లష్ అవుతున్నారు గర్ల్ ఫ్రెండ్ కానీ?
అంటే ఫ్రెండ్స్ ఉన్నారు గర్ల్స్, కాకపోతే అంత లవర్ లాగా అంత లేదు. అదే కెమెరాలు ఏమన్నా ఆన్ అయి ఉన్నాయా ఏందని చూస్తున్నాను. చెప్పాలా?
చెప్పాలి, తప్పదు.
ఆమె
క్లాస్ కొట్టుకోండి. ఎందుకంటే మనం ఎదగాలంటే మన శత్రువే మనకు సపోర్ట్ అనమాట. మనకు అపోనెంట్ ఉండడం వల్లనే మనం ఇంకా బాగా ఎదగాలనుకుంటాం. సో నా లైఫ్లో, స్కూల్ లైఫ్లో కొంతమంది ఫ్రెండ్స్, ఇంటర్మీడియట్లో కొంతమంది లైఫ్, బీటెక్లో కొంతమంది లైఫ్, సినిమా లైఫ్లో కొంతమంది లైఫ్, కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. సో చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి చెప్పలేను.
సరే, ఓకే. ఆ లవ్ స్టోరీ గురించి చెప్తే నెక్స్ట్ వెళ్ళి మా బాలుగాడి లవ్ స్టోరీ స్టార్ట్ చేసేస్తాం.
ఓకే, నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ challenge.
Thank you, బాగా నటించారు. Thank you.